యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సియోన్లో నుంచి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక, వర్ధిల్లింప చేయను గాక. ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో మిమ్మల్ని అందరినీ దేవుడు తన ఆశీర్వాదాలతో, దీవెనలతో, ఆయన కృపతో నింపాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీరు త్వర త్వరగా లేచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని యొక్క మహిమ, అభిషేకం, ప్రసన్నత మీ కుటుంబాల్లో ప్రవేశించి మీకున్న సమస్యలోంచి, ఇరుకులో నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించడమే కాక దేవుని యొక్క మహిమను మీ కుటుంబాల్లోనికి తీసుకుని వస్తూ ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలనే ఉద్దేశంతో ఈ వాగ్దానాలు మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. సామెతలు గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం. నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట దేవుడి రోజు తన వాక్యంలో నుంచి మనతో మాట్లాడుతున్నాడు. నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతుందట. దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో చేయుచున్న ప్రతి ప్రార్థన, ప్రతి కన్నీరు, ప్రతి విజ్ఞాపన ప్రభు చూసి తప్పక మనకి జవాబిస్తాడు. మన కన్నీరు తుడుస్తాడు, మన వేదన తీసివేస్తాడు. మన జీవితాల్లో, మన బ్రతుకులో బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఇక్కడ ఏ వాగ్దానం ఇస్తున్నాడంటే నీతిమంతుల మార్గమట అంతకంతకు తేజరిల్లునట. చీకట్లో ఉన్న, శాపములో ఉన్న, బంధకాల్లో ఉన్న ఏసైతే మీరు ఉన్నారు కనుక మీ మార్గము అంతకంతకు తేజరిల్లుతాయి. అందుకే భక్తుడు అంటున్నాడు, మీ యేసు ప్రభు మీ పడవలో ఉండగా, మీ దోణిలో ఉండగా, మీ ఓడలో ఉండగా సముద్రము కొరకు, ఆ తుఫాను కొరకు మీరు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే యేసయ్య మీతో ఉన్నాడు, మీ కుటుంబంలో ఉన్నాడు, నీ వ్యాపారంలో ఉన్నాడు, నీ ఉద్యోగంలో ఉన్నాడు, నీ జీవితంలో ఉన్నాడు కనుక నీ మార్గము అంతకంతకు తేజరిల్లుతూ ఉంటాయి. శ్రమలు నిన్నేమి చేయలేవు, కష్టాలు నిన్నేమి చేయలేవు, ఇబ్బందులు నిన్నేమి చేయలేవు. ఎలాంటి పరిస్థితిలోనైనా సరే ప్రభు తన మార్గములు నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు కనుక, అబ్రహాము నీతిమంతుడిగా ఉన్నాడు కనుక భయంకరమైన చీకటిలో, నిందల్లో, అవమానాల్లో ఇస్సాకునిచ్చి అంతకంతకు తేజరిల్లేటట్లుగా జనములకు తండ్రిగా అబ్రహామును చేశాడు. ఈరోజు ఎలాంటి శాపంలో ఉన్నావు? వివాహం అవ్వలేదా? ఒకవేళ వివాహమైన గర్భఫలం లేదా? అప్పుల, రుణాల, శ్రమల, కష్టాల, ఏ మార్గము లేక బాధపడుతున్నావా? అయితే దేవుని పట్ల నువ్వు ప్రార్థన చేయి, దేవుని పాదాలు పట్టుకో, నీతిమంతుడిగా జీవించడానికి ప్రారంభించు. నీ మార్గము దేవుడు అంతకంతకు తేజరిల్లినట్లుగా దేవుడు చేస్తాడు. చీకట్లో నీకు వెలుగు కలగబోతున్నాయి. అంధకారంలో కూర్చుని నీ జీవితంలో దేవుడు గొప్ప వెలుగును కలుగ చేస్తాడు. యోసేపు నీతిమంతుడిగా ఉన్నాడు కనుక అగాధములో పడవేసినప్పటికీ దేవుడు ప్రధానిగా చేశాడు. దేవుని బిడ్డలారు, ఎంతమంది ఈ మాటలు వింటున్నారు? ఈ రోజు మీరు అందరూ కూడా ఆయన నమ్ముకుని ఆయన విశ్వాసం ఉంచి నా దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేస్తాడని, ఆయన నీతిమంతుడు కనుక మన సమస్త ప్రవర్తనలో నీతిమంతులుగా ఉంటే నీ మార్గాన్ని కూడా దేవుడు అంతకంతకు తేజరిల్లినట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. నువ్వు పరిశుద్ధుడైన ప్రకారం మేము సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులుగా ఉండమన్నావు తండ్రి. నీవు నీతిమంతుడు గనక ప్రభువా, ఎంతమంది నిన్ను వెంబడిస్తారు ప్రభువా, వారి మార్గము అంతకంతకు తేజరిల్లునన్నావు తండ్రి. నిన్ను వెంబడించిన మార్గములో చీకటి ఉండదన్నావు, బలహీనత ఉండదన్నావు ప్రభువా. అలాంటి గొప్ప కార్యమునైనా మా బిడ్డలందరి జీవితంలో జరిగించమడుగుచున్నాను. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నవారు, కన్నీటిలో ఉన్నవారు ప్రభు, కార్యము లేక బాధపడుతున్న వారు అందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయండి. ఇంతవరకు మూయబడిన ప్రతి మార్గములో ప్రభువా గొప్ప వెలుగు ప్రకాశించునుగాక. మీరే సహాయం చేసి నడిపించి దీవించమని యేసు నామం పేట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా నీ పాపాన్ని, శాపాన్ని అన్ని విడిచిపెట్టి యేసయ్య పాదాలు పట్టుకో. నీ మార్గము అంతకంతకు తేజరిల్లునట్లుగా దేవుడు చేయబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.